ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు ఎందుకు చేయాలి, గ్రహణం వీడిన తర్వాత తల స్నానం ఎందుకు చేయాలో తెలుసుకుందాము. ప్రస్తుతము అందరూ గ్రహణం గురించి మాట్లాడుకుంటున్నారు. గ్రహణం ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు వదులుతుంది, ఆ సమయంలో ఏం చేయాలి, ఏం తినాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాల గురించి బాగా వెతుకుతున్నారు. అయితే అందరికీ తెలియని విషయం ఏంటంటే గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలు ఎందుకు చేయాలి, గ్రహణం వీడిన తర్వాత తల స్నానం ఎందుకు చేయాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాము. సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడే గ్రహణము భారత్తో సహా Australia, New Zealand, America, Fiji, Antarctica దేశాల్లో ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించనుంది. ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు గ్రహణ సమయంగా చెప్తున్నారు. ప్రాంతాల వారీగా ఈ సమయం కాస్త మారే అవకాశం ఉంటుంది. పండితులు, జ్యోతిష్యులు చెప్పేదాని ప్రకారము గ్రహణ సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. గ్రహణం కంటే ముందు ఆహారం తీసుకొని ఆ సమయంలో ఖాళీగా ఉండాలి, బయట తిరగకూడదు. ఇంట్లోకి కిరణాలు పడకుండా తలుపులు, కిటికీలు మూసేయాలి. గ్రహణం తర్వాత ఇంట్లో ఉన్న ఆహారాన్ని తినకూడదు. తర్వాత మళ్ళీ వండుకొని తీసుకోవాలి. గ్రహణం ఏదైనా కావచ్చు, దానిని అశుభకాలంగా చెప్తుంటారు. ఆలయాలను సైతము ఆ సమయంలో మూసివేస్తారు. గ్రహణం వీడిన తర్వాత సంప్రోక్షణ చేస్తారు. అలాగే గ్రహణం వీడిన తర్వాత స్నానాలు ఆచరించి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలని చెప్తుంటారు. గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానాలకు ప్రాధాన్యత ఉంటుంది. గ్రహణం పట్టే సమయానికి ముందు స్నానం ఆచరించి ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండాలి. గ్రహణం వీడిన తర్వాత తల స్నానం చేయాలి. అలా చేయడం ద్వారా గ్రహణ సమయంలో మీరు తెలియగా ఏదైనా పొరపాటు చేసినా, మీపై ఏదైనా చెడు ప్రభావం పడినా ఆ గ్రహణ స్నానం వల్ల తొలగిపోతాయి. అయితే గ్రహణం వీడిన తర్వాత పుణ్య నదుల్లో స్నానం చేస్తే ఇంకా మంచిది. ఇంటిని శుభ్రం చేసే సమయంలో గంగా జలాన్ని కలిపితే ఇంకా మంచిది.